మాక్లూర్ మండలం మదనపల్లి గ్రామంలో అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అంబేద్కర్ యూత్ అధ్యక్షులు ఆసది అఖిలేష్, ఆసడి స్వామి, లక్ష్మణ్, నరేష్, ప్రైమరీ స్కూల్ విద్యార్థులు, ప్రైమరీ స్కూల్ రాజు సార్, సంజీవ్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏమైంది? రాజు ప్రభుత్వం, రాజులే తేలుతారు. సభ్య దేశాల్లో ఎవడైతున్నాయో రెండు వందల నలభై దేశాల చిల్లర ఏవైతున్నాయో వాళ్ళ రాజరికం అని ఉంటుంది. కానీ మన దేశంలో ప్రజాస్వామ్య దేశం, ప్రజలతే ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తిని మనం ఎన్నుకొని అతనికి మనం ఇచ్చినటువంటి ఏదైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కానీ ఆ యొక్క నియమ నిబంధనలు కానీ అన్నిటిని సుగా దాంట్లో రచించినటువంటి విధానంగానే మనము ప్రజలకు ఏ వసతులైనా కానీ చేరవేయాలని దాంట్లో రచించబడినటువంటి రాజ్యాంగమే భారత రాజ్యాంగం. దాన్ని ఎవరు రచించారు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రచించి భారతదేశంకి ఇచ్చినటువంటి రోజా పండగనే దీన్ని ఏమంటున్నాము? Constitution of festival. దీన్నే ఒక పండగగా జరుపుకోవాలని November twenty six November twenty six నాడు ఈ యొక్క ఈ ముసాయిదా కమిటీని ఏర్పాటు చేసి అప్పుడు భారతదేశ యొక్క నియమ నిబంధనలను అప్పుడే తర్వాత ఏమైపోయింది, ట్వంటీ సిక్స్ జనవరి ఈ నెల తర్వాత రెండు నెలల తర్వాత ఏమొస్తుంది, ట్వంటీ సిక్స్ జనవరి. ఆ యొక్క రాజ్యాంగం ఇట్లా గణతంత్ర దేశంగా అప్పుడు ప్రకటించి అప్పుడు మనకు ట్వంటీ సిక్స్ జనవరి ఎవరైతే వాళ్ళైతే ఉన్నారో, ఎవరు బ్రిటిష్ వాళ్ళు తెల్లదొరలను పాల అంటే వాళ్ళని పారగొట్టేసి మనకు ట్వంటీ సిక్స్ జనవరి మనకు ఏ విధంగా అయితే రైతు మొత్తము మన యొక్క కుటీర పరిశ్రమలు కానీ ఏ విధంగా మనం మలుచుకోవాలని అనేది ప్రతి ఒక్క మన యొక్క ఆధారపడ్డటువంటి మన యొక్క సంస్కృతిని మనం ఆ రోజు వెలవేసుకోబట్టుకున్నటువంటి రోజు కాబట్టి ట్వంటీ సిక్స్ జనవరి రోజు మనం అప్పుడు ఇక పరిగణనలోకి వచ్చి అప్పుడు మనం అన్ని మొదలు పెట్టుకోవడం జరిగింది.
ఓరియవ్వ.
ఓకే, భారత్ మాతాకి
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో, బోలో రే బోలో.
బోలో జై భీమ్ బోలో, జై భీమ్ బోలో,
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి.
జై జై.
ఓకే, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇలాంటి సుగా ఎన్నో పాల్గొనాలి, అన్నిట్లో సుగా చైతన్యవంతులు కావాలి. భారతదేశం అంటే ఏంది, మన భారతదేశంలో ఏ విధంగా ఉండాలి, మన సంస్కృతి ఏంది అని సుగా కాపాడుకోవాలని మీరు ఒక సదా ఉద్దేశంతో ఉండాలని వచ్చినటువంటి మీకు సుగా ధన్యవాదాలు. గురువు గారికి మీకు సుగా ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.